Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాధలన్నీ, కష్టాలన్నీ, ఇరుకు ఇబ్బందులన్నీ, వేదన, నష్టం, దుఃఖం అన్నీ కూడా అందరికీ షేర్ చేస్తున్నాను, నేను నమ్మిన వారికి అంతా కూడా. కానీ ఎవ్వరు నన్ను ఆదుకోవటం లేదే, నా ఇబ్బందులో ఎవరు పరామర్శించడం లేదని ఉదయకాల సమయంలో దిగులు, ఆందోళన ఉన్నావా? దేవుని ప్రియబిడ్డలారా, అందుకే మన జీవితాల్లో మనం ఓడిపోయాం, కలవరపడేవారుగా, దుఃఖపడేవారుగా మిగిలిపోతున్నాం. అయితే ఎవరి మీద మోపాలి? నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ లోకంలో భారము మోపవలసిన వాడు ఆయనే, మనల్ని ఆదుకునేవాడు కూడా ఆయనే. ఉదయకాల సమయంలో మనుషులు, బంధువులు లేదా స్నేహితులు, మనుషులలో తోబుట్టువులు, రక్త సంబంధులు, ఆప్తులు, వారందరినీ నమ్మావు, బెస్ట్ ఫ్రెండ్స్ అనుకొని నమ్మావు, వారందరికీ నీ బాధలు షేర్ చేసుకున్నావు, ఎవరు ఆదుకోలేదు. కానీ దేవుడు అంటున్నాడు, మనుషుల మీద నువ్వు ఆధారపడ్డావు కాబట్టే నువ్వు నష్టపోయావు. కానీ దేవుడు అంటున్నాడు, ఇక మీదట బిడ్డ నా మీద నీ భారం వేయి, ఎంత భారమైనా నేను భరిస్తాను, పైగా నేను నిన్ను ఆదుకుంటాను. నీ భారమంతా ఆయన మీద మోపి ఆయన చేత ఆదుకొను వారముగా, లేదా ఆదుకొనబడు వారముగా, లేదా ఆయన చేత ఆదరించుబడు వారముగా మనం ఈ లోకంలో జీవించుదుముగాక. పరిశుద్ధుడ తండ్రి, నీ వందనాలు. మా భారం మోస్తానన్నావు, మమ్మల్ని ఆదుకుంటానన్నావు. ఎంతమంది అయితే ప్రభు నా భారము కూడా మోసి నన్ను కూడా ఆదుకో, ఆదరించని ప్రార్థన చేస్తున్నారు, వారిని ఒకసారి దర్శించి వారి భారమంతటిని తొలగించి ఉపశమనమిచ్చి ఆదుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you.